రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు కరీంనగర్ జిల్లాలోని హుజురాబాద్ మండలం సిర్సపల్లి గ్రామంలో రైతన్న సాగు చేసిన వరి పంటలో వరి పొలంలో నిలబడి ఉన్నాము. ఇక్కడ వరి పొలం చూసినట్టయితే చాలా బాగుంది. వరి సాగులో సుదీర్ఘ అనుభవం కలిగిన రైతు మనతో పాటు ఉన్నారు, వంగల వెంకటరెడ్డి గారు. పూర్తి స్థాయిలో సమాచారం కూడా, అంటే వరి నాటేసిన కాడ నుంచి ఎలాంటి కలుపు మందు వాడడం జరిగింది, ఏ కలుపు మందు ఎలా పనిచేసింది, పూర్తి స్థాయిలో సమాచారం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
అన్నగారు, మీరు వరి సాగులో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది మీకు?
నేను ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి వరి సాగు చేస్తున్నా. రబీ ఖరీఫ్ కలిసి నా సొంత కౌలు కలిసి నేను ఒక ఇరవై ఎకరాలు సాగు చేస్తా.
మీరు ఇరవై ఎకరాలు సాగు చేస్తున్నారు. ఓన్లీ వరి వరి సాగు చేస్తారా, వేరే ఏదైనా పంటలు సాగు చేస్తారా?
వరిని వరి సాగు చేస్తాం.
వరి సాగు చేస్తారు. వరి ఎప్పుడు నాటుకున్నారా మీరు?
మేము మే ఇరవైకి నారు పోసి జూన్ ఇరవైకి నాటేసిన. ఇప్పుడు సుమారుగా ముప్పై రోజులు అవుతుంది నాటేసి.
ముప్పై రోజుల పంట. అంటే నేను చూస్తున్నా ఇప్పుడు చాలా పొలాల్లో మీ పొలంలో ఒక గడ్డి మొలక అనేది లేదన్నా, మొత్తం చనిపోయి ఉంది. వరి సాగు చేసిన కాడ నుంచి ఎన్ని రోజులకు కలుపు సమస్య ఎక్కువగా నష్టం కలిగిస్తుందన్న?
మాకు ప్రధానమైనటువంటి సమస్య ఖరీఫ్లైనా రబీలైనా నాటు వేసిన తర్వాత మనకు పదిహేను నుంచి వెళ్ళి ఇరవై ఐదు రోజుల మధ్యలో కలుపు స్టార్ట్ అవుతూ ఉంటుంది ఆల్రెడీ.
స్టార్ట్ అవుతుంది.
అప్పుడు మనకు ఒక చిన్నగా ఈ స్థాయి నుంచి వెళ్ళి హాఫ్ ఇంచ్ నుంచి వెళ్ళి మెల్లమెల్లగా మెల్లమెల్లగా మూడు ఇంచులు నాలుగు ఇంచులు పదిహేను నుంచి వెళ్ళి ఇరవై ఐదు రోజుల మధ్యలో రెండు రెండు ఆకుల నుంచి వెళ్ళి మనకు ఐదు ఆకుల దశకు వస్తుంది. వచ్చినప్పుడు మేము ఏం చేస్తామంటే మార్కెట్లో మేము మార్కెట్లో చాలా అదివరకు రకరకాల రసాయనాలు మందులు మనం కలుపు మందులు వాడినా నాకు చాలా బాగా అనిపించలేదు.
మీరు ఏ మందు వాడతారన్న?
మాకు కాటేవాతోటి మాకు గతంలో డూపాంట్ కంపెనీ ఉన్నప్పుడు అనుబంధమే, ఇప్పుడు కాటేవా కంపెనీ నుంచి అనుబంధమే. వారు ఏది తీసినా నాణ్యమైనటువంటి కలుపు మందులు తీస్తారు. కొత్తదనమైనటువంటి కలుపు మందు రావడం జరిగింది. ఇప్పటి వరకు భారతదేశంలో కలుపు మందు అనేది ఎవరికి లేదు వరిలో.
వరిలో ఏ మందు అన్నది ఎప్పుడు వాడారు మీరు?
మేము చూసుకుంటే నేను మనం ఇంతకుముందు అనుకున్నాం కదా, ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో మూడు ఆకుల నుంచి ఐదు ఆకుల దశలన్నప్పుడు మూడు నుంచి ఐదు ఆకుల దశలన్నప్పుడు నీళ్ళన్నిట్లో మేము ఒక వన్ డే ముందే మొత్తం రెండు రోజుల ముందే నీళ్లు డ్రై చేస్తాం.
మూడు నుంచి ఐదు ఆకుల దశలో
మోటార్లు అవి మోటార్లు అయితే మోటార్లు, బోర్లు అయితే బోర్లు, లేకపోతే కెనాల్ అయితే బంద్ చేసుకుంటాం.
తీసేయాలా?
బంద్ చేసుకున్న తర్వాత ఇది ఎకరానికి ఐదు వందల ఎంఎల్,
ఎకరానికి ఐదు వందల ఎంఎల్ వాడుకోవాలి. ఇది
ఎకరానికి ఐదు వందల ఎంఎల్ నూట యాభై లీటర్ల నీళ్ళకు తగ్గకుండా నీళ్ళలో మనం కలుపుకొని గడ్డి తడిసే విధంగా పిచికారీ చేయాలి.
నూట యాభై లీటర్ నీటిలో
ఆ పిచికారీ చేసినప్పుడు కూడా ఒకసారి గడ్డి మీద పడ్డదంటే మళ్ళీ మళ్ళీ పడకుండా చూసుకోవాలి.
మొక్క మీద ఎక్కువసార్లు పడకుండా చూసుకోవాలి.
చూసుకోవాలి.
ఈ కలుపు మందు మీరు పిచ్చిగా చేసిన తర్వాత నీళ్ళు అనేది ఎప్పుడు మనం పొలానికి అందియాలా?
ఇది మేము కొట్టిన తర్వాత రెండు రోజుల ముందు నీళ్ళు బంద్ చేస్తాం. ఆ ఆకుల మన గడ్డి మీద కనబడతా మూడు నుంచి వెళ్ళి ఐదు ఆకులు ఉన్నప్పుడు కనబడితే కనబడేటప్పుడు కొడతాం. కొట్టిన తర్వాత మళ్ళీ ఇరవై నాలుగు గంటల తర్వాత యథావిధిగా మళ్ళీ నీ కెనాల్ నీళ్ళు అయితే కెనాల్ నీళ్ళు పెట్టుకుంటాం, బావి నీళ్ళు అయితే బావి నీళ్ళు పెట్టుకుంటాం. ఇరవై నా ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో పెట్టుకుంటాం.
పెట్టుకోవచ్చు.
పెట్టుకున్నా
ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల లోపు నీళ్లు మనం వదులుకోవచ్చు.
వదులుకోవచ్చు.
ఈ నోవిక్సిడ్ అనే మందు స్ప్రే చేసిన తర్వాత ఎన్ని రోజులకు నత్రజని ఎరువులు వేసుకోవాలి?
ఏడు నుంచి పది రోజుల మధ్యలో వేయాలి. ఆ లోపల వేస్తే ఏమవుతుందంటే మనకి ఈ గడ్డి అనేది మనం మందు కొడతాం, కొట్టినాక అది మొత్తం ఆ వేరు నుంచి చనిపోతూనే ఉంటుంది.
మూడు రోజులకు చనిపోతూ ఉంటుంది ఒకటి.
ఆల్రెడీ నీకు నలభై నాలుగు గంటల తర్వాత చనిపోతూనే ఉంటుంది. చనిపోయిన తర్వాత మనకు ఆటోమేటిక్గా ఏడు రోజుల తర్వాత కుళ్ళిపోతుంది. కాబట్టి కుళ్ళిపోయినాక మనం యథావిధిగా వేసుకోవచ్చు. దీనిలో ఉన్న మంచి గుణం ఏంటంటే ఉదాహరణకి మనం మందు కొట్టినాం, ఒక గంట సేపటికి అకస్మాత్తుగా వర్షం వచ్చింది.
ఓకే, అది కూడా అడగాల.
వర్షం వస్తే ఒకవేళ మనకి ఏమైందంటే నేను ఎన్ని డబ్బులు పెట్టి కొట్టినా కదా మరి మన కలుపు మందు పనిచేయాలి, కానీ ఒక గంట ఉంటే సరిపోతుంది.
ఒక గంట ఉంటే సరిపోతుంది,
ఈ టెక్నాలజీ అనేది వీళ్ళ దాంట్లో ఉన్నది. స్పెషల్గా ఈ కాటేవా కంపెనీ ఒక గంట సేపు ఉంటే మొత్తం కలుపు అంతటికి మనకు స్ప్రెడ్ అయిపోతుంది, స్ప్రెడ్ అయిపోతుంది.
మొక్కకు స్ప్రెడ్ అవుతుంది ఆల్రెడీ,
మనకు వర్షం కొట్టినా ఏమీ కాదు.
ఏమి కాదు.
గంట తర్వాత
అన్నగారు, మీరు వాడిన అనుభవం బట్టి ఈ కోర్టెవా అగ్రిసైన్స్ వారి నోవిక్సిడ్ అనే మందు స్ప్రే చేసిన తర్వాత ఏ గడ్డి జాతులను ఇది నివారణ చేస్తుంది అన్న ముఖ్యంగా?
మనకు మేజర్గా వెడల్ రైతు నాటు వేసుకున్నాక పదిహేను నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో మనం గడ్డి జాతి, వెడల్పాకు, తుంగ జాతి, తుంగ జాతి, వెడల్పాకు, గడ్డి జాతి.
ఓకే, తుంగ జాతి, మూడు రకాల జాతులను అన్న. ఇప్పుడు మూడు జాతులను ఇప్పుడు మూడు నుంచి ఐదు ఆకుల దశలో మీరు పిచికారీ చేశారు. ఎన్ని రోజులకు చనిపోవడం జరిగింది అన్న గడ్డి?
మనకు రెండు నుంచి రెండు రోజుల తర్వాత స్టార్ట్ అయితే ఏడు రోజుల వరకు మొత్తం జరిగిపోయింది జరిగిపోయింది ఏడు రోజుల తర్వాత నేను కలుపు మందు కొట్టిన, నోవిక్సిడ్ కొట్టిన ఏడు ఏడు నుంచి పది రోజుల తర్వాత మళ్ళీ యథావిధిగా మళ్ళీ యూరియా వేసుకున్నా, కలుపు చచ్చిపోయింది.
మొత్తం జరిగిపోయింది.
మళ్ళీ వరి కూడా మనకు పిలకలు వచ్చినాయి, మనకు వేరు వ్యవస్థ బాగా పెరిగింది, మనకు నాకు మంచిగా అనిపించింది. గడ్డి జాతి, తుంగ జాతి, వేడెల్పాకి ఈ మూడు రకాలు వరిలో ఏదైతున్నదో మేజర్గా డ్యామేజ్ చేసేటి అవన్నీ కూడా పోతాయి.
ఎకరానికి మనం ఈ ఒకటే మందు పిచికారీ చేయాలా, దీన్ని ఏదైనా కలుపుకోవాలన్నా?
ఈ కలుపు మందులు కొట్టినప్పుడు ఒకటే దాన్ని కొట్టాలి, ఐదు వందల ఎంఎల్ కంపల్సరీ కొట్టాలి ఎకరానికి, నూట యాభై లీటర్ల నీళ్ళకు తగ్గకుండా కొట్టాలి. గడ్డి గడ్డి మన గడ్డి మీద మందు పడేటట్టు కంపల్సరీ మంచి నాజులు చూసుకొని మంచి కరెక్ట్గా కొట్టాలి కంపల్సరీ.
కొట్టాలి.
ఎందుకంటే గడ్డి అనేది పడితేనే మనకు మందు పడితేనే చచ్చిపోతుంది కాబట్టి మందు వాడాలి.
గడ్డి గడ్డి మీద పడితేనే, డైరెక్ట్గా పడితేనే చనిపోవడం జరుగుతుంది. ఈ మందు పిచికారీ చేసిన తర్వాత ఈ ఏదైనా తేనెటీగలకు కానీ జీవాలకు కానీ ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉందా? చనిపోయే అవకాశం?
ఎలాంటి పర్యావరణానికి పశువులకు కానీ ఎలాంటి పర్యావరణానికి అస్సలే నష్టం అనేది ఉండదు. వాళ్ళు ఏంటంటే అన్ని రకాలు చూసుకొని ఈ మార్కెట్లోకి వదులుతారు. ఇప్పటికీ నేను నాలుగు సీజన్ల నుంచి వెళ్ళి వాడుతున్నా. మార్కెట్లో దొరికే అన్ని రకాల కలుపు మందుల కన్నా వరిలో చూసుకుంటా మాత్రం నోవిక్స్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. మిగతా కలుపు మందులు వాడినప్పుడు వరి ఎర్రబడ్డది. గతంలో నేను చాలా రకాలు వాడినా, ఇది వాడినప్పుడు ఆ కలుపు వరి కూడా నాకు ఎర్రబడలేదు, గడ్డి మాత్రం చచ్చిపోయింది. ఇంకా మనకు అక్కడక్కడ ఎకరానికి రెండు ఎకరాలకు ఒక ఒకలం ఇద్దరు మనుషులం వరాల పంట అక్కడిక్కడ వీకేసుకున్నాం. మేజర్గా నాకు లేబర్ సమస్య అనేది తగ్గింది దీన్ని కొట్టడం వల్ల.
తగ్గింది. ఈ నోవిక్సిడ్ అనే మందు గురించి మీ అనుభవం బట్టి ఏమంటారు రైతులకు సజెషన్?
నా అనుభవం బట్టి మార్కెట్లో చాలా రకాల కలుపు మందులు ఉన్నప్పటికీ ఇది వాడినప్పుడు నాకు మనం అనుకున్నప్పుడు వెడల్పాకు జాతి, తుంగ జాతి మూడు రకాల జాతులు జరిగిపోయినాయి.
ఓకే.
వరి కూడా ఎర్రబడలేదు, పిలకల సంచ పిలకలు ఎక్కువ వచ్చినాయి మనకు. దాంతో పాటుగా గ్రీనిష్గా వరి ఉన్నది, సీజన్ మొత్తంలో కూడా మనం ఎకరానికి పిచికారీ చేసుకున్నప్పుడు ఒరాల పంట అక్కడక్కడ అక్కడక్కడ ఉంటే ఓ ఎకరానికి ఒక ఒక మనిషే మేము ఇంటి వాళ్ళం కలిసి కలుపుకున్నాం అని ఎట్టి బస్సులో మాకు ఎలాంటి సమస్య లేదు.
బాగుంది, పంట ఉమ్.
నేను ఇప్పటికీ రెండు మూడు సీజన్ల నుంచి ఇదే వాడుతున్నా. గతంలో వాడినప్పుడు నాకు మళ్ళీ ముగ్గురు నలుగురు లేబర్ పట్టేది.
ఉమ్.
ఇప్పుడు మాత్రం దీనికి నాకు ఆ లేబర్ సమస్య లేదు. మాకు సమయానుకూలంగా పనిచేస్తున్నది.
ఇప్పుడు అందరు రైతులు కూడా వాడుకోవచ్చు సమస్య.
అందరు రైతులు వరి నాటేసిన రైతులు ప్రతి ఒక్కరు కూడా ఈ నోవిక్సిడ్ అనేటువంటి కలుపు మందును వాడుకోవాలి.
సో thank you అన్న, చాలా మంచి సమాచారం చెప్పారు. సో చూశారు కదండి, రైతు వాడిన దాన్ని బట్టి రైతు యొక్క అనుభవాన్ని అయితే మీకు ప్రతిదీ కూడా చెప్పడం జరిగింది. ఈ మందు అనేది కోర్టెవా అగ్రిసైన్స్ వారి నోవిక్సిడ్ అనే మందు ఒక ఎకరానికి ఐదు వందల ఎంఎల్ సరిపోతుంది. ఐదు వందల ఎంఎల్ మందును నూట యాభై లీటర్ నీటిలో కలిపి పిచికారు చేసుకోవాలి. పొలంలో కలుపు మొక్కలు కనబడే విధంగా నీళ్లు తీసేసి మందు పిచికారు చేసుకోవాలి. మొక్కల మీద ఎక్కువసార్లు పడకుండా చూసుకోవాలి. అదేవిధంగా వేరే పంటల మీద కానీ వేరే మొక్కల పైన కానీ ఈ మందు స్ప్రే పడకుండా చూసుకోవాలి. ఓన్లీ పొలంలోనే పిచికారు చేసుకోవడం. గడ్డి జాతి, తుంగ జాతి, వెడల్పు ఆకుల జాతి సమర్థవంతంగా నివారణ అయితే చేయడం జరిగింది. ఒకసారి మనం చూస్తున్నాం పొలంలో ఒక్క కలుపు మొక్క కూడా లేకుండా అయితే నివారణ అయితే అయ్యింది కాబట్టి ప్రతిదీ కూడా మీకు చూపించడం జరిగింది. నోవిక్సిడ్ అనే కలుపు మందు గురించి రైతు యొక్క అనుభవాన్ని మీకు ప్రతిదీ కూడా తెలియడం జరిగింది. ఎందుకంటే సమర్థవంతంగా పనిచేసే మందు గురించి మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ ఇక్కడికి రావడం జరిగింది. పూర్తి స్థాయి సమాచారం కూడా మీకు తెలియజేయడం జరిగింది. ఏదైనా సమాచారం కావాలనుకున్నా కింద కామెంట్ తెలియజేయండి. ఇక్కడ మీరు చూసినట్టయితే రెండు రకాల కలుపు మందు బాటిల్ కనిపిస్తున్నాయి. ఒకటి నోవ్లెక్ట్ కలుపు మందు, రెండోది నోవిక్సిడ్. నోవ్లెక్ట్ కలుపు మందు బాటిల్ పైన మీరు చూసినట్లయితే వరి పొలం మధ్యలో పొడవైన తాటి చెట్లు కనిపిస్తూ ఉన్నాయి. నోవిక్సిడ్ అనే కలుపు మందు బాటిల్లో మీరు గమనించినట్లయితే పొలం పొలం గట్టు పైన రైతు నిలబడి ఉదయించే సూర్యుడు మీకు ఈ బాటిల్ పైన మీరు గమనించడం జరుగుతుంది. సో ఈ రెండు బాటిల్లో ఉన్న వ్యత్యాసం మీరు గమనించడం జరిగింది. ఈ రెండు కూడా కోర్టెవా అగ్రిసైన్స్ వారు తయారు చేయడం జరిగింది. ధన్యవాదాలు.